అనగనగా శివపురం అనే గ్రామంలో రుద్ర అనే వ్యక్తి శ్మశానంలో వాళ్ళ తాతగారి చితి ముందు కూర్చొని చాలా బాధతో ఏడుస్తూ ఉంటాడు. తాతగారు, ఇంక నేను మిమ్మల్ని ఎప్పటికీ చూడలేనా? మీరు నాకింక కనిపించకపోవచ్చు, కానీ మీరు చెప్పిన మాటలు నాకింకా గుర్తున్నాయి అని అంటూ చాలా బాధతో తన చేతిలో కొంచెం మట్టి తీసుకొని వాళ్ళ తాత చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. రుద్ర, ఈ భస్మాన్ని చూడు. మనిషి జీవితం కూడా ఇంతే నాయనా. బ్రతికనంతకాలం అహంకారంతో నాది నాది అని అంటూ ఏదీ తీసుకోకుండా వెళ్ళిపోతాడు. అహంకారంతో గుడ్డివాడిగా మారిపోయి ఎవరికీ ఉపయోగపడకుండా జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అహంకారం ఎంత బాధని మిగులుస్తుందో ఈ కథ ద్వారా నీకు చెప్తాను విను. ఒకసారి బ్రహ్మకి తన సృష్టి మీద గర్వం పెరిగిపోయింది
నేనే సృష్టికర్తని, నేనే గొప్ప.
అని అహంకారం వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఐదవ ముఖం అహంకారం గర్వంతో వేదాలను నిందించడం వల్ల మహాదేవుడు చాలా కోపంతో ఆ తలను నరికేసి అతని అహంకారాన్ని నాశనం చేస్తాడు. ఈ ఘటన బ్రహ్మ కుమారుడైన దక్ష ప్రజాపతి మనసులో శివుడి మీద విపరీతమైన ద్వేషాన్ని పెంచింది. ఆ ద్వేషమనే అగ్నిలో ఆజ్యం పోసినట్టుగా దక్ష తన కూతురైన సతీ తన మాట వినకుండా మహాదేవుని వివాహం చేసుకున్నందుకు శివుడి మీద తన ద్వేషం మరింత బలంగా పెరిగిపోయింది. ఒకరోజు దక్ష ప్రజాపతి అతని అహంకారాన్ని, గొప్పతనాన్ని అందరి ముందు చూపించుకోవడం కోసం ఒక మహాయజ్ఞాన్ని మొదలుపెట్టాడు. ఎవరక్కడా? ఈ మహాయజ్ఞానికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు, యమకుబేరులు, అష్టదిక్పాలకులు, సప్తఋషులు, దేవర్షులు, మహర్షులు అందరికీ ఆహ్వానం పంపండి. కానీ ఆ శ్మశానాల్లో తిరిగే నియమాలు పట్టించుకొని ఆ శివుడికి మాత్రం ఆహ్వానం పంపమాకండి. అతని యాగానికి యోగ్యుడు కాదు అని అంటాడు. అప్పుడు కైలాసంలో ఉన్న సతీదేవి,
స్వామి, నా తండ్రి దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞం గురించి విన్నాను. దేవతలందరూ అక్కడే ఉన్నారంట.
ఆ యజ్ఞానికి నాకు ఆహ్వానం లేదు సతీ. ఆహ్వానం లేని చోటకు వెళ్ళడం మంచిది కాదు.
ఆహ్వానం లేకపోయినా అది నా పుట్టినిల్లు స్వామి. అమ్మాయి తండ్రింటికి వెళ్ళకూడదా?
నీ తండ్రి మనసులో నా మీద ద్వేషం ఉంది. అక్కడ నిన్ను గౌరవించరు.
నేను మర్యాదతో మాట్లాడతాను స్వామి, వెళ్లకుండా ఉండలేను.
ఇంక నీ ఇష్టం సతీ. కానీ అక్కడికి వెళ్ళడం నీకు ఎంతో బాధని కలిగిస్తుందని నా మనసుకు అనిపిస్తుంది.
ఇంకా మహాదేవుడు ఎంత చెప్పినా కానీ సతీదేవి వినకుండా ఆ యజ్ఞానికి వెళ్తుంది. సతీదేవి ఆ ప్రదేశంలోకి అడుగుపెట్టిన వెంటనే దక్ష ప్రజాపతి చాలా కోపం, అహంకారంతో, నా ఆదేశాలను అతిక్రమించింది ఎవరో కనుక్కోండి. చెప్పాను కదా, ఆహ్వానం లేని వారికి యాగంలో ఎలాంటి ప్రవేశం లేదు అని.
నాన్నగారు, సకల సృష్టి ఎవరి ప్రేమ కోసం తపిస్తుందో ఆ ప్రేమ మహాదేవుడి ద్వారా మీ కుమార్తెకి దక్కింది. ఇంతటి పవిత్రమైన యజ్ఞంలో మహాదేవుడు లేకపోవడం చాలా బాధాకరం నాన్నగారు.
పదే పదే నన్ను నాన్నగారు అని పిలిచి నన్ను అవమానించమాకు యువతి.
నాకు అర్థమవుతోంది నాన్నగారు, మీరు నా మీద ఎంత కోపంగా ఉన్నారు. కూతురిపై తండ్రి కోపం కూడా ఒక వరం లాంటిదే.
ఆపు నీ మాయమాటలు. ఆ బైరాగి దగ్గర నటించే కళను చాలా బాగా నేర్చుకున్నావు.
నాన్నగారు, దయచేసి మహాదేవుణ్ణి అవమానించి పాపం మూట కట్టుకోకండి. ఆయన మొత్తం ప్రపంచానికే జగద్గురువు, మీకు అలాగే.
ఆ కాపాలికుడు, పాపాత్ముడు, వివేకం లేని మూర్ఖుడు, శ్మశానంలో తిరిగే ఆ బైరాగి, భిక్ష ఎత్తుకొని తిరిగే ఆ సన్యాసి, భూతాలు పిశాచాలతో సావాసం చేసేవాడు జగత్పితనా? నువ్వు ఆ అర్ధనగ్నం భిక్షగాడి మీద మోహంతో మైకంతో జన్మనిచ్చిన ఈ తండ్రి కూడా నీకు లెక్కలేని వాడయ్యాడా
నాన్నగారు, ఇంకొక్క మాట కూడా మహాదేవుడి గురించి తప్పుగా మాట్లాడకండి. నాకు నాపై ద్వేషంగా ఉంది. మీరిచ్చిన ఈ శరీరంతో ఇక జీవించడం అసహ్యంగా ఉంది. దక్షుని కుమార్తె దాక్షాయణి అనే పేరు నాకు ఘోరమైన అవమానంగా అనిపిస్తోంది
అని అంటూ సతీదేవి తన శరీరంలో నుంచి ఒక భయంకరమైన యోగాగ్నిని పుట్టించి తనని తాను ఆ నిప్పులో కాల్చేసుకుంటుంది. అప్పుడు సతీదేవి శరీరంలో నుంచి ఒక దివ్యమైన వెలుగుతో ఉన్న శక్తి బయటకు వస్తుంది. ఆ శక్తి ఇలా మాట్లాడుతుంది.
ప్రజాపతి, నేను ఆదిశక్తిని. ఈ సకల విశ్వంలో ఉన్న ఏకైక శక్తిని నేను. సకల జీవుల ఆధారం నేనే. గ్రహ నక్షత్రాల గమనాన్ని నియంత్రించేది నేనే. విష్ణు సుదర్శన చక్రం నేనే. మహాదేవుని త్రిశూలం కూడా నేనే. మానవ కళ్యాణార్థం మహాదేవుడితో ఏకమయ్యే నిమిత్తం నీ ఇంట కుమార్తెగా జన్మించాను. కానీ నువ్వు నీ అహంకారంతో నన్ను గుర్తించలేక నీ మాటలతో మహాదేవుని అవమానపరిచావు. ఇక నువ్వు మహాదేవుని ఆగ్రహానికి గురికాక తప్పదు.
అప్పుడు కైలాసంలో ఉన్న శివుడు చాలా కోపంతో సతీ అని అరుస్తూ రుద్రతాండవం చేస్తాడు. అప్పుడు ఆ కోపంతో తన జుట్టులో ఉన్న ఒక జటని తెంపి భూమిపైన కొడతాడు. దాంతో భయంకరమైన రూపంతో కాలుడుగా వీరభద్రుడు పుడతాడు.
వెళ్ళు వీరభద్ర, ఆ దక్షుణ్ణి భస్మం చేయి. ఆ దక్షునికి సహాయం చేసేదెవరైనా కానీ వాళ్ళని కూడా వదలకు.
ఇంకా వీరభద్రుడు భయంకరమైన యుద్ధాన్ని చేస్తాడు. ఆ యుద్ధంలో తనకు అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని అంతం చేసుకుంటూ పోతాడు. వీరభద్రుని చూసి దక్షుడు చాలా భయంతో ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరిగెడుతూ ఉంటాడు.
చివరికి వీరభద్రుడు దక్షుడి తల నరికి అతని అహంకారాన్ని నాశనం చేస్తాడు. అప్పుడు చాలా బాధతో శివుడు అక్కడికొచ్చి కింద పడిన సతీదేవిని చూస్తూ చాలా బాధతో ఏడుస్తాడు. ఇంకక్కడున్న వాళ్ళందరూ, దయచేసి దక్ష ప్రజాపతిని బతికించండి మహాదేవా, ప్రజాపతి లేని ప్రపంచం చిన్నాభిన్నమవుతుంది అని అనడంతో మహాదేవుడు చాలా కరుణతో ఒక మేకతలని అతనికి అమర్చి అతనికి మళ్ళీ ప్రాణం పోస్తాడు. అలా వైరాగ్యంతో సతీదేవిని పట్టుకొని వెళ్తూ ఉన్నప్పుడు అది చూసిన మహావిష్ణు అతని సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఎన్నో భాగాలుగా మారుస్తాడు. ఆ శరీర భాగాలన్నీ కొన్ని శక్తిపీఠాలుగా భూమి మీద పడిపోతాయి. ఇంకా మహాదేవుడు ఆ శక్తిపీఠాలను వెతకడం కోసం ఒక సాధారణ మానవుడిగా మారి నడుస్తూ ఉంటాడు.